రేణుకా ఎల్లమ్మ దేవి రాముడు పెట్ట బాధ కేగలేక, మరి రాముడు పెట్ట పోరు కేగలేక రేణుకా ఎల్లమ్మ.
రామ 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 రామ.
జోగురాలు వేషాము తల్లి కట్టినాదే.
జోగురాలు వేషము తల్లి కట్టినాదే.
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ దేవి జోగురాలు వేషం అంటే వేసుకొని కులము లేదు, భేదము లేదు, మతము లేదు, యారారు పద్య మురాలు కులాలు తిరుగుతుంది రేణుకా ఎల్లమ్మ.
రామ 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 రామ.
దినమందు రేణుకాదేవి ఎల్లమ్మ వాడవాడ తిరిగింది, వాడ సోది అన్నది, విల్లు విల్లు తిరిగింది, విల్లు జాడ గంట ఉంది రేణుకా ఎల్లమ్మ దేవి. ఎల్లమ్మ దేవి ఎవరింటి పోయినా గాని ప్రజలు ఏమంట ఉర్రు, అమ్మ రేణుకా ఎల్లమ్మ దేవి, నీ కొడుకు రాముడు మంచోడు గాడు తల్లి రేణుకా ఎల్లమ్మ దేవి. మా ఇంటిలో జాగులిస్తే నీ కొడుకు రాముడు వచ్చి మా ప్రాణము తీస్తాడేమో అమ్మా, అమ్మా. మా ఇంటిలో జాగలేవు, వెళ్ళిపో, వెళ్ళిపో ఎల్లమ్మ నీవు, ఎల్లమ్మ.
రామ.
మా ఇంటి లోపల జాగలేవు అమ్మ రేణుక ఎల్లమ్మ దేవి, వెళ్ళిపో, వెళ్ళిపో అని ఒకవేళ రేణుక ఎల్లమ్మ దేవుని బయటికి ఎల్లగొట్టినప్పుడు రేణుకా దేవి ఎల్లమ్మ ఏమంటుంది? రామ పరశురామ, నీ పేరు మీద మన్ను పోయ్య, నీ పేరు మీద దుమ్ము పోయ్య, నా పేరు కంటే నీ పేరు పెద్దవరి పాయరా రామ పరశురామ. నీ పేరు చెప్పంగా నాకు ఎవరు కూడా గోగు బాధ మంత నాకు జాగలు ఇస్తలేరు కొడుకో. నేను ఎక్కడ వెళ్ళిపోదు, ఏ రాజమంటే వెళ్ళిపోదు, ఏ భూములంటే వెళ్ళిపోదురా రామయ్య, రామయ్య. అనుకోని అమ్మవారు రేణుక ఎల్లమ్మ చిన్నగా మెల్లగా రేణుక ఎల్లమ్మ సట్టి ప్రాతాల గంగలాది ఒడ్డుకు బయలుదేరినాదే.
గంగలాది ఒడ్డుకు బయలుదేరినాది.
గంగలాది ఒడ్డుకు బయలుదేరినాదే.
గంగలాది ఒడ్డుకు బయలుదేరినాది.
దినమందు రేణుక ఎల్లమ్మ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరశక్తి రేణుకా దేవి ఎల్లమ్మ గంగలాది ఒడ్డు చేర వచ్చినాదే.
రామ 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 రామ.
ఎప్పుడైతే ఒకవేళ రేణుక ఎల్లమ్మ దేవి గంగలాది ఒడ్డు చేర వచ్చే వరకు ఎల్లమ్మ రాకడ ఎవరు కన్నవార చూసిండ్రు. అలనాడు గంగ లోపలుంటుంది అడవిల్ల ప్రాతాల గంగమ్మ, నీసోయిన బిడ్డ నీలారి గంగమ్మ, బిసవోయిన బిడ్డ బిసవీర గంగమ్మ, 24 చేతుల ఇరవెల్లి గంగ, 12 చేతుల పావిర్తి గంగదేవి కన్నవార చూసింది. గంగ భవాని కన్నవార చూసి రామమ్మ నే రేణుకో,
రామమ్మ నే రేణుకా, రామమ్మ నే రేణుకా.
రామమ్మ నే రేణుకా, ఓ బిడ్డ ఎల్లమ్మరా,
ఓ బిడ్డ ఎల్లమ్మరా, ఓ బిడ్డ ఎల్లమ్మారా.
ఓ బిడ్డ ఎల్లమ్మ, గంగాలో పాలొచ్చినా.
గంగాలో పాలొచ్చినాము.
పాలివాడు కొట్టినా.
పాలివాడు కొట్టినా.
పగవాడు కొట్టినా.
పగవాడు కొట్టినా.
కాదానిగా పట్టణము.
కాదానిగా పట్టణము.
కలపకపోని వచ్చెనా.
కలుపకపోని వచ్చనా.
లేదానిగా పట్టణము.
లేదానిగా పట్టణము.
లేవుడు కొట్ట వచ్చెనా.
లేవుడు కొట్ట వచ్చనా.
బిడ్డ రేణుకా ఎల్లమ్మ దేవి నా గంగలాది ఒడ్డు చేర వచ్చిన బిడ్డ ఎల్లమ్మ పాలివాడు కొట్టిండా, పగవాడు కొట్టిండా, దుండు కొట్టనా, దుష్మాను కొట్టనా బిడ్డ రేణుకా ఎల్లమ్మ దేవుని. అంత లోపల రేణుకా ఎల్లమ్మ ఏమంట ఉంది? అమ్మ ఓ తల్లి గంగ భవాని, పాలివాడు కొట్టలేదు, పగవాడు కొట్టలేదు, దుండు కొట్టలేదు, దుష్మాను కొట్టలేదు అమ్మ గంగ భవాని. నా కొడుకు రాముడు, నీ మనుడు పరశురాముడు వెట్ట బాధ కేగలేక నీ గంగలాది ఒడ్డు చేర వచ్చిన తల్లి. నా కొడుకు వెట్ట బాధ కేగలేక నీ గంగలాది ఒడ్డు చేర వచ్చిన అమ్మ గంగమ్మ, నీ గంగలాది ఒడ్డు మీద తలదాసుకుంటేనే తల్లి ఓ ప్రాతాల గంగ భవాని, నీ గంగలాది ఒడ్డు మీద జాగలివో మని తలదాసుకుంటానంటున్నదేనో. మరి తలదాసుకుంటానన్నప్పుడు వలనాడు ఒకవేళ రాముని పేరు చెప్ప వరకు గంగ భవాని గడగడ గడగడ ఉనికింది, గావుర చెందిపోతుంది, సల్లే కుండలో కసలవడిపోతున్నది. అలనాడు ఒకవేళ గంగ భవాని ఏమంటుంది? బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి, నీ కొడుకు రాముడు పుట్టినప్పుడే దేవతలందరూ గడగడ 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 ఉనికిచ్చి పుట్టిన నీ కొడుకు పరశురాముడు. నా గంగలాది ఒడ్డు మీద నీకు జాగలిస్తే నీ కొడుకు రాముడు వస్తాడేమో, నా ప్రాణమెల్లా తీస్తాడేమో ఎల్లమ్మో,
ప్రాణమెల్ల తీస్తాడేమో ఎల్లమ్మ,
ప్రాణము తీస్తాడేమో ఎల్లమ్మో,
ప్రాణము తీస్తాడేమో ఎల్లమ్మ.
నీ కొడుకు రాముడు రామయ్యో,
నీ కొడుకు రాముడు రామయ్యో,
వాడు ప్రాణాల గుత్త బిడ్డ ఎల్లమ్మ,
ప్రాణాల గుత్త బిడ్డ ఎల్లమ్మ.
గంగలాది ఒడ్డు మీద జాగలిస్తే నీ కొడుకు రాముడు వస్తాడేమో, నా ప్రాణం తీస్తాడేమో బిడ్డ ఎల్లమ్మ, గంగలాది ఒడ్డు మీద నీకు జాగలేవురా ఎల్లమ్మ. నువ్వు గంగలాది ఒడ్డు మీద నీకు జాగలేవు ఎల్లమ్మ. నువ్వు తలదాసుకోవాలనుకున్నా గాని ఏ నాటకున్న ఒకటే మార్గం ఉన్నది బిడ్డ రేణుకా ఎల్లమ్మ నీకు. ఇయ్యాల అడవికి మొదలేమో ఆ దొండకాయ అంటారు, ఊరుకు మొదలేమో జామంతుడు బిడ్డ ఎల్లమ్మ. జామంతుల వాడ లోపల మాదిగ వాడల వెళ్ళిపోతే మాదిగ వాడ లోపల నీకు గోగు బాధమంతా నీకు జాగలు దొరుకునేమని చెప్పింది ఎలనాడు ఒకవేళ ప్రాతాల గంగ భవాని.
హలో.
సరే మంచి అనుకోని అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ జామంతుల వాడ మాదిగ వాడ లోపల అమ్మవారు రేణుకా ఎల్లమ్మ సాల్చక్కెరపూరు పట్టమందు మాత వాడకు తల్లి పోతా ఉన్నది రామ రామ.
ఫోన్ నవీన్ గారు ఫోన్ చేసిండా? ఏ నవీన్ గారు కన్నా లేకపోతే మునుగొండలు పోయిండే, మునుగొండ కాడ పోయిండే వాడు.
తల్లి పోతా ఉన్నది రామ ఓ రామ.
మునుగొండలు.
అలనాడు మందు రేణుకాదేవి ఎల్లమ్మ మాదిగవాడ లోపల పోతున్నది.
ఎట్లన్నా నల్గొండ కన్నా ఉరుమట్ల కన్నా పోయినాం. అవి ఫోటోలు పెట్టు మామూలుగా, ఆ సంగీతం ఫోటోలు పెట్టు అట్లే.
మాదిగ వాడళ్లకు రామో రామ.
ఫోటోలు పెట్టుకుంటాను.
తల్లి పోత ఉన్నది దేవి ఎల్లమ్మ.
ఉన్నది దేవి ఎల్లమ్మ.
ఎప్పుడైతే ఒకవేళ రేణుక ఎల్లమ్మ చిన్నగా మెల్లగా మాదిగవాడ లోపల వెళ్ళింది.
నల్గొండ పోయిన అంటున్నా.
మాదిగవాడ లోపల సాలు సింతల కింద, సోలియాపల కింద అమ్మవారు రేణుకా.